జై శ్రీరామ్. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కోట్ల మంది ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డు కల్తీ విషయంపై జరుగుతున్న చర్చలు మనం చూస్తున్నాం. ఎంతోమంది మనోభావాలకు సంబంధించిన ఈ విషయంపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు చేసి ఖచ్చితంగా ఆ లడ్డూలో జంతు కొవ్వుతో చేసినటువంటి నెయ్యిని వాడి ఉంటే తప్పనిసరిగా వారందరిపైన వారెంతటి వారైనా కూడా కఠినంగా శిక్షించాలని హిందువులందరి తరఫున కూడా కోరుకుంటున్నాం. అలా జరుగుతుందని ఆకాంక్షిద్దాం. టూరిజం పేరుతో హిందువుల మనోభావాలపైన, హిందువుల ఆచారాలపైన, హిందువుల నమ్మకాలపైన, హిందూ దేవుళ్ళపైన, హిందువుల యొక్క వస్త్రధారణ పైన కూడా కొన్ని కుక్కలు మురుగుతున్నాయి. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ అనే కుక్క చాలా ఎక్కువగా మురుగుతుంది. ఎందుకు హిందువులంటే మీకు అంత ద్వేషం? ఏ రోజైనా ఏ హిందువైనా ఇతర మతస్థులను కానీ ద్వేషించడం ఎప్పుడైనా చూసారా? ఏ హిందువైనా కూడా ఇతర మతాన్ని కించపరిచే విధంగా మాట్లాడడం ఎప్పుడైనా చూసారా? కానీ మీరే ఎందుకు సెక్యులరిజం పేరుతో హిందువుల యొక్క మనోభావాలు ఎప్పుడూ కూడా దెబ్బతీసే విధంగా మాట్లాడతారు? హిందువులు ఏం చేయలేరు. ఇదే విధంగా మీరు ఇతర మతాలపై మాట్లాడగలరా? మాట్లాడి బయట తిరగలరా? తిరిగే సాహసం చేయగలరా అసలు? అది తేడా. సహనం హిందువులకి సనాతన ధర్మం, పెద్దవారిని గౌరవించండి, ఎదుటి కులాలను గౌరవించండి, ఎదుటి మతాలను గౌరవించండి అని నేర్పించిన మా సనాతన ధర్మం వల్ల మీరు బతికి బట్టగడుతున్నారు. కానీ హిందువుల్లో కూడా ఏదో ఒక రోజు మార్పు వస్తుంది. మీలాంటి కుక్కలకి బుద్ధి చెప్పే రోజు ఏదో ఒక రోజు వస్తుందని తప్పకుండా ఆశిస్తున్నాను. ఇప్పటికైనా హిందువులందరూ కూడా మేల్కోవాలి. ఎందుకు తిరుపతి లాంటి ఎన్నో కోట్ల మంది ఆరాధ్య దైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాంటి పుణ్యక్షేత్రంలో బోర్డు మెంబర్లు అవ్వచ్చు, చైర్మన్లు అవ్వచ్చు, హిందువులే లేరు అసలు. ఎందుకు అన్ని మతస్థుల్ని అక్కడ చైర్మన్లుగా నిర్మించాలి? మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకుందాం. అందరూ మేల్కోవాల్సిన సమయం. ఇప్పటివరకు ఏదో జరిగింది జరిగింది, కానీ ఇకపైన కూడా హిందువులు బయటకు వచ్చి స్పందించకపోతే నాకెందుకు అని ఇంట్లో కూర్చుంటే రేపు మీ వరకు వస్తుంది. ఆ రోజు రాకూడదంటే ఈ రోజు తప్పనిసరిగా మనం స్పందించాలి. నాది సనాతన ధర్మం, నేను హిందువుని, నాకు హిందూ మతం అంటే గౌరవం, ఇష్టం, ప్రేమ. అలాగే పరమతస్తులను కూడా నేను గౌరవిస్తాను. అది నా ధర్మం. నా ధర్మాన్ని నేను ఎప్పుడూ కూడా వేడను. ఏ మతం పైన కూడా కించపరిచే విధంగా మాట్లాడను. ప్రకాష్ రాజ్ లాంటి కుక్కలకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.